హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే మా ఆదర్శ అపార్ట్మెంట్లో దీపావళి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నామండి. ఇంకా మొదలైతే మేము మా ఇంటి ముందు ఫస్ట్ దీపాలు అయితే వెలిగించుకుంటున్నాము. మా ఇంటి ముందు దీపాలు వెలిగించిన తర్వాత మేము కింద అపార్ట్మెంట్ ముందు పటాకాలు కాల్చుకుంటాము. పటాకాలు అన్నందుకు ఎవరు తిట్టుకోకండి, మేము చిన్నప్పుడు అలాగే పిలిచే వాళ్ళము, క్రాకర్స్ అంటారు. క్రాకర్స్ కాల్చుకుంటామండి. కింద చాలామంది పిల్లలైతే రెడీగా ఉన్నారు. మా అపార్ట్మెంట్లో అందరు పిల్లలు కిందికి వచ్చి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడైతే మేము కూడా ఇంకొక పది నిమిషాల్లో కిందికి వెళ్తామండి. కిందికి వెళ్ళి మా సెలబ్రేషన్స్ అయితే మేము స్టార్ట్ చేసుకుంటామండి. ఇప్పుడైతే ఇక్కడ మేము దీపాలు వెలిగించి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేశామండి.
Hi friends, happy Deepavali.
Hi friends, నా వీడియో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ హ్యాపీ దీపావళి.
ఇలా అయినట్టే.
మహత్ రెడ్డి వాళ్ళు పెద్ద బాంబుతో మన దీపావళి సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ చేసినారండి. వావ్, సూపర్గా పేలింది. ఇప్పుడు శ్రీనిధి రెడ్డి కూడా అలాగే ఒక స్విచ్ బుడ్డ స్విచ్ బుడ్డ వెలిగించి దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసినారండి. ఏంటండి ఇంకా వెలగట్లేదు? వావ్, ఇప్పుడు స్టార్ట్ అయింది. Wow wow, nice nice nice. మా పెద్దబాబు అక్షిత్ రెడ్డి లక్ష్మీ బాంబుతో స్టార్ట్ చేసినాడండి, సూపర్గా పేలింది. ఇక మా అక్కయ్య ఇప్పుడు భూచక్రంతో స్టార్ట్ చేస్తున్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ వెరైటీ బాంబులతో మన దీపావళి సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసినారు. వావ్, చాలా బాగా తిరుగుతుంది.
ఎగురాలరా.
పెట్టు.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి పెద్ద స్విచ్ బుడ్ అయితే వెలిగిస్తున్నాడండి, వెలిగిస్తున్నాడు. ఏమైందన్నా ఇంత లేటు, తొందరగాని.
దగ్గరుండుర్రి, ముగ్గురు దగ్గరుండ్రి. కన్నయ్య దగ్గరుండండి మీరు ముగ్గురు.
సూపర్ సూపర్ సూపర్. వావ్, భయం లేదా అన్న? ఇంక దగ్గరనే ఉన్నావు, కొంచెం దూరం నిలబడండి అన్న. పటాకాలు చాలా జాగ్రత్తగా కాల్చుకోండి, చేతులకు కాళ్ళకు దెబ్బలు తగిలించుకోకండి, మంచిగా ఎంజాయ్ చేయండి. ఇగో రోహిత్ రెడ్డి చిట్పట్ బాంబు అయితే వేశాడు, చాలా బాగా పేలుతుంది అది చిట్పట్.
ప్యాకెట్ ప్యాకెట్ ఇచ్చేటట్టున్నావుగా.
తేజ ఇప్పుడు ఒక కొత్త రకమైన బాంబు కాలుస్తున్నది. అది ఒకసారి చిచ్చుబుడ్డిలాగా, ఒకసారి చిట్పట్లాగా రకరకాలుగా పేలుతుంది. ఆ బాంబు పేరేంటో నాకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైం చూసినాను. చాలా బాగా పేలింది. మహాత్ రెడ్డి అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు, ఎవరు ఎలా కాలుస్తున్నారని.
అది వాళ్ళ ఆరాది.
నెక్స్ట్ ఇయర్ నేను కూడా కాలుస్తా అన్నట్టు చూస్తున్నాడు. ఈ సంవత్సరం అయితే భయపడుతున్నాడు, కానీ చిన్న చిన్న చిట్పట్లు అయితే కాలుస్తాడు అతను. అక్షిత్ రెడ్డి అయితే ఇప్పుడు చిచ్చుబుడ్డి వెలిగించాడు. వావ్, చాలా బాగా ఉన్నది. Wow wow wow, nice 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 nice, చాలా బాగా ఉంది. Wow wow, very good very good. భూచక్రాలు కూడా చాలా బాగా కాలుస్తున్నారు. Wow, super super super. మా చిన్న అబ్బాయి అయితే దాంతో పటా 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 పేల్చేస్తున్నాడు. కానీ జాగ్రత్తగా పేల్చండి, కాళ్ళకు చెప్పులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే కాళ్ళే ప్రమాదం ఉందండి మనం కొట్టిన బాంబుల పైన. Wow, super super. ఇదేం బాంబో పేరు కూడా తెలియదు నాకు, చాలా బాగా పేలింది. అబ్బాబ్బాబ్బా, ఏం పేలుస్తున్నారండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఒక్క నిమిషం కూడా ఖాళీగా వదిలిపెట్టట్లేదండి. వావ్, ఇదేం బాంబు తెలియదండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చిట్టుపట్లు అయితే చాలా బాగా పేలుతున్నాయండి. Wow, super. ఇదైతే నాకు ఇందులో అన్నిట్లలో చాలా బాగా నచ్చింది. చిట్పట్ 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 అనుకుంటూ బ్రహ్మాండంగా వెలుగుతుంది ఇది.
లేకపోతే లైటర్తో పెడతావారా? లైటర్ ఉంది.
డాడీ.
అబ్బో
రోహిత్ రెడ్డి చిట్పట్ వెలిగిస్తున్నాడు, చూడాలి మరి అది పేలుతుందా లేదా. వావ్, చాలా బాగా పేలింది. Very good very good.
A పెట్రా
Varshith Reddy అయితే ఒక చిచ్చుబుడ్డి వెలిగిస్తున్నాడు. వావ్, చాలా విజయవంతంగానైతే ఓ వావ్ వావ్ వావ్, చాలా పైకి అయితే లేస్తుంది. చాలా ధైర్యంగా వర్షిత్ రెడ్డి అక్కడనే ఉన్నాడు, వెనక్కి అసలు వదలడు. మళ్ళీ ఎందుకో వెనక్కి వెళ్ళిపోయాడు. Good good.
ఏంద్రా నీ పటాక బజ్జుందిరా రే.
మా అపార్ట్మెంట్లోనే కొంచెం దూరంలో ఒక ఒక పెద్ద బాంబు అయితే పెట్టారండి. చాలాసేపు అది వెలిగింది. అది ఇంత చిప్పట్లా కాకుండా పెద్ద బాంబులా కాకుండా చాలా బాగా సౌండ్తోని బ్రహ్మాండంగా వెలుగుతుంది. వావ్, సూపర్ సూపర్ అండి. చాలాసేపు అయితే పేలిందండి. తేజ ఒక కొత్త రకమైన చిచ్చుబుడ్డి పేల్చారు. మరి అది ఏంటో తెలియట్లేదు, రకరకాలుగా పేలుతుంది. Wow, super. అలాగే శ్రీనిధి వచ్చారు, మళ్ళీ ఒక చిచ్చుబుడ్డి ముట్టించారు. Wow, super.
ఆగు వర్షి.
ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఇస్తలేరు. ప్రతి ఒక్కరు ఏదో ఒకరు వచ్చి ఒకరు కొట్టి ఆగేలోపు మళ్ళీ ఒకరు వచ్చి కొడుతున్నారు. ఒక్క నిమిషం కూడా గ్యాప్ అనేది ఇక్కడ ఇవ్వట్లేదు. చాలా ఉత్సాహంగా ఉన్నారు అందరూ.
ఎంత అవుతుందా?
వావ్, నైస్. రోహిత్ రెడ్డి అయితే వెరైటీ వెరైటీ బాంబులు అయితే పేల్చుతున్నాడు. ఇదైతే నాకు చాలా పెద్ద మొత్తంలో పేలిందండి. వా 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 సూపర్ సూపర్ సూపర్. చూడ్డానికి కూడా ఆ లైటింగ్ చాలా బాగుంది. Wow, nice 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 nice. ఇగో ఈ అబ్బాయి కూడా చాలా బాగా పేల్చాడు. గుడ్ గుడ్ గుడ్. రెట్టించిన ఉత్సాహంతో ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా చిచ్చుబుడ్డీలు పేలుస్తున్నారు. Wow, nice. ఇది ఒక కొత్త అనుభూతి. ఈ సంవత్సరం చాలా ఉత్సాహంగా అందరూ పాల్గొన్నారు.
ఈ అక్షిత్ ఒకసారి షార్ట్
అక్షిత్ రెడ్డి ఒక కొత్త రకమైన బాంబు అయితే పేల్చాడండి. వావ్, అది మీదికి వెళ్ళి బ్రహ్మాండంగా పేలింది.
ఓ నైస్.
Nice. Wow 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 wow. ప్రతిదీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇంత గ్యాప్ లేకుండా రకరకాల కొత్త రకాలైనటువంటి బాంబులు అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ వాస్తవ్యులు చాలా ఉత్సాహంగా పిల్లలైతే అసలు పది గంటల రాత్రి అయినా కూడా నిద్ర రావట్లేదు అన్నట్టుగా పేల్చుకుంటున్నారు.
కన్నయ్య మంచిగా పెట్టు, లేకపోతే చేతికి వస్తుంది అది.
మా పిల్లల ఫ్రెండ్స్ రామ్, లక్ష్మణ్, రోహిత్, ఆయుష్, అలాగే మా వాచ్మెన్ వాళ్ళ కొడుకు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మహత్ రెడ్డి బాంబులు పేల్చ చూసి బాగా సర్ప్రైజ్ అవుతున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు మహత్ రెడ్డి. వావ్.
ఇంకో ప్యాకెట్ తీసుకొస్తాం.
ఏం కదా, జాగ్రత్త ఆయుష్, ఆగు ఒక్కడ. ఆయుష్, ఆయుష్ ఆగు.
అబ్బా.
ఇట్లా అని ఇట్లా పడేనా?
అరే వామ్మా, అబ్బా, అది దెబ్బ.
Please like, share and subscribe my channel. Thank you friends. మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఓ ఆ, నార- లక్ష్మి లక్ష్మి లక్ష్మి.